Hi, welcome to Plus T V. ఈ రోజు మనతో పాటు పల్మనాలజీ స్పెషలిస్ట్ డాక్టర్ శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. Hi sir, how are you?
Hello అండి, నమస్తే. I'm good.
Sir, ఇప్పుడు మనకి ఆస్తమా అనేది ఎక్కువగా చూస్తుంటాం కదా చాలా మందిలో. అంటే చాలా మందికి నాకు ఆస్తమా ఉంది అని కూడా తెలియని వాళ్ళు ఉంటారు. అది ఎలా వస్తుంది, మనం దాని లక్షణాలని ఎలా గుర్తించాలి?
రైట్, ఆస్తమాని మనం డివైడ్ చేసుకుంటున్నట్టంటే అండి, చిన్నపిల్లల్లో మొదలవుతుంది. అది చైల్డ్హుడ్ ఆన్సెట్ ఆస్తమా అని అంటాం. కొంతమందిలో పెద్దవాళ్ళలో కూడా రావచ్చు, దాన్ని మనం అడల్ట్ ఆస్తమా అంటాం. సో ఈ ఏజ్లో మోర్ కామన్గా మనం చూసేది ఐదు నుంచి పదిహేను సంవత్సరాల పిల్లల్లో ఎక్కువగా ఉబ్బసం, ఆయాసపడడం, దగ్గు తరచుగా రావడం అండ్ ఫీడింగ్ రెఫ్యూజల్స్, అంటే పాలు తాగినప్పుడు కూడా పాలు సరిగా తీసుకోకపోవడం, నాకు ఛాతీ ఎగరేయడం అని చెప్పి చెప్తూ ఉంటారు.
ఓకే.
అంటే మదర్ కానీ ఫాదర్ కానీ నోటీస్ చేస్తారు, మా పిల్లాడికి ఛాతీ ఎగరేస్తుందండి, ఇలా రెక్కలు ఎగరేస్తున్నాడు అని అంటే అది అది కూడా ఒక కారణం కావచ్చు. సో అది ఆస్తమానా లేదా నిర్ధారించడానికి మనకు కొన్ని పరీక్షలు ఉంటాయి. సో ముందుగా మనం తరవుగా ఎవాల్యుయేట్ చేసుకోవాలి. అంటే క్లినికల్గా వారికి సంబంధించినటువంటి లక్షణాలు ఎలా మొదలయ్యాయి, అవి ఏమన్నా ట్రిగ్గర్స్ వల్ల అగ్రవేట్ అవుతున్నాయా, ఏదైనా అలర్జీ కావచ్చు, లేదా వాతావరణంలో మార్పు కావచ్చు, తినే పదార్థాల్లో కూడా కావచ్చు. సో ట్రిగ్గర్ వల్ల అగ్రవేట్ అవుతుందా,
ఓకే.
ఎన్విరాన్మెంటల్ చేంజెస్ వల్ల అగ్రవేట్ అవుతుందా చూసుకొని ఫ్యామిలీ హిస్టరీ, అంటే వారి ఫ్యామిలీలో ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్లో కానీ ఇదే సమస్య ఇంకెవరికైనా మదర్ సైడ్ కానీ ఫాదర్ సైడ్ కానీ ఉందా చూసుకొని ఆ హిస్టరీని చూసుకుంటూ ఈ పరీక్షల నిర్ధారణ చేసుకొని అది ఒకవేళ ఆస్తమా అయితే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ జరుగుతుంది.
ఓకే, అంటే జన్యుపరంగా కూడా వస్తుంది ఆస్తమా?
ఎస్, జన్యుపరంగా కూడా ఆస్తమా ఉంటుందండి.
Okay sir.
So దీంట్లో ఆస్తమా చిన్నపిల్లల్లో కామన్గా చూస్తాం. పెద్దవాళ్ళలో అయితే కొన్ని కొన్నిసార్లు మనం ఆక్యుపేషనల్, అంటే వారు పనిచేసే పరిసరాల్లో, సపోజ్ ఒక బేకరీలో పనిచేసేవారు తరచుగా పిండికి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు, లేదా ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళు సిమెంట్కి ఎక్స్పోజ్ అయ్యేవాళ్ళు.
ఓ ఓకే.
సో ఇతర ఇతర ఆక్యుపేషన్స్లో కూడా ఆక్యుపేషనల్ హజార్డ్గా ఇది వాళ్ళలో కూడా ఆక్యుపేషనల్ ఆస్తమా లాగా కూడా ప్రజెంట్ అవ్వచ్చు. సో దీంట్లో చాలా వేరియంట్స్ ఉంటాయి. మనం ఎక్సైజ్ ఇండ్యూస్డ్ ఆస్తమా, లేకపోతే drug induced asthma, occupational asthma, so ఇది చాలా రకాలుగా ఉంటాయి. సో సంబంధించినటువంటి స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి వారి లక్షణాలను చెప్పి దానికి తగ్గట్టు ఉన్నటువంటి పరీక్షలు చేయించుకున్న తర్వాత ఆస్తమా నిర్ధారించిన తర్వాత దీన్ని ఒక ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది.
ఓకే సార్. సార్, ఇప్పుడు మనకి ఏంటంటే ఒక్కోసారి ఒక్కొక్కసారి అనిపిస్తుంది శ్వాస ఆడకపోవడము, లేకపోతే ప్రెషర్గా ఊపిరి పీల్చుకోవడం అని జరుగుతూ ఉంటుందని చెప్తుంటారు.
ఎస్,
అది ఎలా జరుగుతుంది సార్? ఎందుకు అలా అనిపిస్తుంది?
అంటే కొంతమందిలో ఇప్పుడు మీరు యాంగ్జైటీ ఎక్కువైనా కూడా శ్వాసలో ఇబ్బంది పడతారు. సో అది యాంగ్జైటీ రిలేటెడా లేదా ఆస్తమా వల్ల జరిగిందా అనేది తెలియాలని అంటే మనం తప్పకుండా నియరెస్ట్ చెస్ట్ ఫిజిషియన్ కానీ ఎవరైతే అందుబాటులో ఉన్నారో ఆయన దగ్గరికి వెళ్ళి మనకున్న లక్షణాలు ఏ టైంలో ఉంటున్నాయి, ఎర్లీ మార్నింగ్స్ ఎక్కువగా ఉంటుందా లేదా రాత్రుల్లో ఎక్కువగా ఉంటుందా, నాకు పడుకున్నప్పుడు గాలి ఆడట్లేదు, నేను విండో తెరుచుకోవాల్సి వస్తుంది గాలి కోసం, సో నాకు శ్వాస ఆగిపోయినట్టు అనిపిస్తుంది, నాకు దగ్గు వస్తుంది, దగ్గుతో పాటు తెమడబడుతుంది, పిల్లి కూతలు వంటి శబ్దాలు వస్తున్నాయి అని ఈ లక్షణాలు చెప్తే ఇవి మనకి ఏంటంటే ఒక క్రూషియల్ పాయింట్స్ అనమాట.
ఓకే.
సో దీన్ని బట్టి ఇది ఆస్తమా లక్షణాలు అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో అలాంటి వాటిని మనం కొన్ని టెస్ట్లకు సబ్మిట్ చేస్తాం. పర్సేపు ఒక ఛాతీకి సంబంధించిన ఎక్స్రే అది తీసుకోవడం, కొన్ని రక్త నమూనాలు, అలర్జీకి సంబంధించినటువంటి టెస్టులు, అలా దాంతో పాటు మనకు ఒక పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అంటే స్పైరోమీటర్ అంటాం.
ఓకే.
ఆ స్పైరోమీటర్ ఒక రిజల్ట్ని బట్టి ఇది ఆస్తమానా కాదా అని చెప్పొచ్చు.
ఓకే సార్, ఇప్పుడు మనకి లంగ్ క్యాన్సర్ అనేది ఉంటుంది కదా, లంగ్ క్యాన్సర్ అనేది చాలా మందిలో ఇంకా అన్ని స్టేజెస్ దాటే వరకు కనిపించదు ఎవరికి, అది బయటికి కూడా తెలియదు. అలా ఎందుకు జరుగుతుంది? అసలు లంగ్ క్యాన్సర్ ఎలా వస్తుంది?
లంగ్ క్యాన్సర్ని మనము కొన్ని హై రిస్క్ గ్రూప్స్లో డివైడ్ చేసుకోవాల్సి వస్తుంది. అట్లా విభజించుకుంటే మెయిన్గా యాభై సంవత్సరాలు పైన ఉన్నవారికి హెవీ స్మోకర్స్ అంటే క్రానిక్ స్మోకర్, తన లైఫ్లో మోర్ దాన్ థర్టీ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ వరకు అయినా ఆ రోజుకి ఐదు సిగరెట్ల కంటే ఎక్కువ తీసుకున్నాడు. సో ఇలాంటి వాళ్ళలో స్మోకర్స్లో కామన్గా చూస్తాం లంగ్ మ్యాలిగ్నెన్సీస్.
ఓకే.
బట్ మీరు చూసినట్టయితే గత కొన్ని సంవత్సరాల నుంచి అంటే పోస్ట్ కోవిడ్, ఈ పోస్ట్ కోవిడ్ ఎరాలో ఈ మ్యాలిగ్నెన్సీస్ మనం చాలా డ్రాస్టిక్గా చూస్తున్నాం. అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి ఇన్సిడెంట్స్ కంటే ఇప్పుడున్న ఇన్సిడెంట్స్ చాలా పెరిగింది. సో దానికి కారణాలు ఆహారంలో మార్పులా, వాతావరణంలో మార్పులా అనే దానికి కూడా ఇంకా చాలా అధ్యయనం జరుగుతుంది. సో ఇది చాలా ట్రయల్స్ జరుగుతున్నాయి. సో అది ఇంకా చూడాలి, అది దాని రిజల్ట్ కూడా ఇంకా మనకి ఇంకా పూర్తిగా రాలేదు. సో కారణం ఏదైనా దీనికి కూడా జన్యుపరమైన కారణం కూడా ఉంటుంది.
ఓకే.
సో మన ఫ్యామిలీలో ఎవరికైనా లంగ్ క్యాన్సర్ ఉంది అని అంటే నలభై సంవత్సరాల పైన రొటీన్ స్క్రీనింగ్ అంటే ఫ్రీక్వెంట్ సంవత్సరానికి ఒకసారి లోడో స్క్రీనింగ్స్ సిటీ స్కాన్స్ ద్వారా తీసుకోవడం కానీ, క్యాన్సర్కి సంబంధించిన కొన్ని రక్త నమూనాలు తీసుకోవడం కానీ, సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ప్రాబ్లం ఏముండదు. సో ముఖ్యంగా పొగ అండి, అంటే సిగరెట్ నుంచి వచ్చే పొగ, దాని నుంచి వచ్చేటువంటి కార్సినోజెన్స్, ఆ పొగలో ఒక నాలుగు వేల రకాల కార్సినోజెన్స్ ఉంటాయి.
ఓకే.
సో ముఖ్యంగా కాజ్ చేసేది స్మోకింగ్. సో స్మోకింగ్ నలభై సంవత్సరాల కంటే ఎక్కువ, ఫార్టీ ప్యాక్ ఇయర్స్ కంటే ఎక్కువ ఉంది అని అంటే అతడు ఒక హై రిస్క్ కేటగిరీలో ఉంటాడు.
ఓకే.
అటువంటి మనిషి తరచుగా ఏదైనా health ఎలిమెంట్స్ వచ్చినప్పుడు, ఏదైనా health problems వచ్చినప్పుడు అశ్రద్ధ చేయకుండా దగ్గర ఉన్నటువంటి డాక్టర్ని సంప్రదించాలి.
Okay sir.